హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణికి మళ్ళీ పెళ్ళ రచనాకళం వసంతశ్రీ. అదేంటి శ్రావణికి మళ్ళీ పెళ్ళా? మొగుడు పోయి సంవత్సరం కూడా కాలేదుగా. సెల్ ఫోన్స్లో బంధువులందరూ ఒకటే గుసగుసలు. అన్లిమిటెడ్ అని సెల్ ఫోన్కు ఒక ఐదు వందలు కడితే చాలు, ఎంత గాలి వార్తలు పోగు చేస్తున్నారు జనాలు. ఏడాది అయిందో దినా, ఉంటా, ఛార్జ్ అయిపోతుంది, మళ్ళీ మనం కలుస్తాంగా, అప్పుడు మాట్లాడుకుందాం వివరంగా అని ఒకటే గుసగుసలు. రిలయన్స్ ఎయిర్టెల్ వాళ్ళు మీరు ఎంత గాలి పోగు చేసుకుంటే అన్ని మేము సదుపాయాలు కల్పిస్తామంటే జనాలు మన కొంపలో ఎన్ని కన్నాలు ఉన్నా అవి వెతకడం మానేసి ఎదుటివాడు కన్నాలు వెతికే పనిలో బిజీగా ఉన్నారు. హాయి హాయిగా ఫోనులు మోగే అని ఈ పాట హాయి హాయిగా అనే పాటకు ప్యారడీలేండి. అలా అప్పుడప్పుడు నాకు ప్యారడీ సాంగ్లు తోసుకొస్తుంటాయి మదిలో. ఫోన్లు మోగుతూనే ఉన్నాయి ఇలా ప్రతి కొంపలో. అప్పుడు కానీ వీళ్ళ మనసు చల్లబడదు. మనమే కాకుండా ఎదుటి వాళ్ళు కూడా బాధపడితే ఆ కిక్కే వేరయ్యా. అయినా ఆ పిల్ల కాస్త పొగర్లే, దేవుడు తిక్క కుదిర్చాడు అని ఇంకొంతమంది తమ గుసగుసలతో ఫోన్ పెట్టేశారు. ఇవాళ ఏమిటి ఈమె ఫోన్లో ఆడిపోసుకుంటుంది అంటారా? అదేనండి నా వీక్నెస్. ఒక పాయింట్ చెబుతూ దానికి లింక్ పాయింట్స్ చెప్పడం కూడా నా వీక్నెస్సే. మెయిన్ సోదిలోకి వద్దాం. శ్రావణికి ఘనంగా అభినవ్తో పెళ్లి చేశారు శ్రావణి అమ్మా నాన్న గీత హరిలు. పెళ్లి అవగానే ఆషాఢ మాసం మొదలైంది. అందువల్ల శ్రావణి పుట్టింట్లో ఉంది. అభినవ్ ఆఫీస్లో జాయిన్ అవడానికి హైదరాబాద్ వెళ్ళాడు. శ్రావణ మాసం ఎప్పుడు వస్తుంది, శ్రావణ్ణి ఎప్పుడెప్పుడు చూస్తానా అని అభినవ్కు ఒకటే తొందరగా ఉంది. ఇంట్లో అందరూ శ్రావణ్ణి శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందో అని ఒకటే ఏడిపిస్తున్నారు. ట్రైన్ లేట్ అని బస్సు బుక్ చేసుకోవడం ఎందుకని తన కొత్త బండి బుల్లెట్ మీద బయలుదేరాడు మన హీరో అభినవ్. మేఘాల్లో శ్రావణ్తో తేలిపోతున్నట్లుగా కలలు కంటూ హై స్పీడ్లో హైవే మీద డ్రైవ్ చేయటం వల్ల ఎదురుగా వచ్చే లారీని ఢీకొని అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. ఇక్కడ శ్రావణి చేతి మీద గోరింటాకుతో అభి అని పేరు రాసుకుంటూ ఎప్పుడెప్పుడు అభి వస్తాడా, బయట కుర్చీ వేసుకుని గేట్ చప్పుడైతే బాగుండని ఒకటే వెయిటింగ్. ఆ రోజున అర్ధరాత్రి తెలిసింది శ్రావణి వాళ్లకు అభినవ్ పోయాడని. హరి గీతలు ఏడుపు దిగమింగుకొని అభికి యాక్సిడెంట్ అయిన హాస్పిటల్కు శ్రావణిని తీసుకుని వెళ్ళారు. అక్కడ శ్రావణి అభినవం చూసి స్పృహ తప్పి పడిపోయింది. ఎలాగో అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. చిన్నపిల్లని మెట్టెలు తాడు నల్లపూసలు మాత్రమే తీయమన్నారు. బొట్టు కాటుక పూలు అన్నీ పెట్టుకోమన్నారు. అవి స్త్రీకి పుట్టుకతో వచ్చినవని శ్రావణి అత్త మామ అన్నారు. అప్పుడే అందరూ అత్తగారు వాళ్ళు ఎంత మంచివారు అని మళ్ళీ ఫోన్లో గుసగుసలు. కొన్నాళ్ళు మా ఇంట్లో ఉంచండని శ్రావణ్ణి అత్తమామ అడిగి ఇంట్లో అట్టు పెట్టుకున్నారు. అప్పుడు అభినవ్ తమ్ముడు అనిల్ శ్రావణి దిగులు పోగొట్టాలని చాలా రకాలుగా ప్రయత్నం చేశాడు. అభినవ్ రూంలో అభి ఫొటోస్ చూస్తూ ఇంకా దిగులుగా ఉంటున్న శ్రావణ్ణి గీతాహరిలు వచ్చి తమ ఇంటికి తీసుకెళ్లారు. శ్రావణికి ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరంలో పెళ్లి చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఒక్క సంవత్సరం పూర్తి చేస్తే మంచిదని కాలేజీలో జాయిన్ చేశారు. ఇలా కాలేజీకి పంపితే కాస్త మనుషుల్లో పడుతుందని అలా చేశారు గీతాహరిలు. అప్పుడప్పుడు శ్రావణ్ణి అత్తామామ వచ్చి పలకరించి వెళ్తున్నారు. ఇప్పుడు కూడా గీత బంధువులు శ్రావణి అత్తగారు వాళ్ళు ఎంత మంచివాళ్ళు, ఇంకొకరైతే ఈ పిల్లని ఏ ముహూర్తాన చేసుకున్నామో గాని మా పిల్లాన్ని మింగింది అనకుండా వచ్చి మరీ చూసి వెళ్తున్నారు. మా పిల్లల అత్తగారులైతే మా పిల్లల్ని ఎప్పుడూ ఒకటే సూటిపోటి మాటలు అంటుంటారు అని ఫోన్లలో గుసగుసలు. అభినవ్ పోయి ఏడాదైంది. శ్రావణి ఇంజనీరింగ్ పట్టా తీసుకుని ఉద్యోగాలకు అప్లై చేస్తుంది. అప్పుడప్పుడు అత్తగారింటికి వెళ్ళొస్తుంది. వాళ్లకు అమ్మాయి లేకపోవటం వల్ల శ్రావణిని బాగా చూసుకుంటున్నారు. ఒకరోజు శ్రావణి అత్తామామ వచ్చారు శ్రావణిని చూద్దామని. అప్పుడే వాళ్ళు హరి గీతలతో మీకు అభ్యంతరం లేకపోతే మా రెండో అబ్బాయి అనిల్కి శ్రావణి చేసుకుంటామన్నారు. మీరు ఒకసారి శ్రావణితో మాట్లాడి మాకు చెప్పండి అని వెళ్ళారు. వాళ్ళ మంచితనం చూసి స్టన్ అయ్యారు హరి గీతలు. హరి పెద్ద కూతురు స్వాతి అత్తమామలు ఇప్పటికీ వీళ్ళని వేధిస్తున్నారు. మాకది చేయలేదు, ఇది చేయలేదు పెళ్లిలో అని. వీళ్ళు వాళ్ళ అబ్బాయి పోయినా ఆ దోషం మా పిల్ల మీద నెట్టకుండా వాడికి అంతవరకే రాసిపెట్టుంది, మనందరం బాగున్నాం, శ్రావణికి ఇంత కష్టం వచ్చింది, శ్రావణ్ణి ఒక దారి చేయాలి, అది మేమే ఎందుకు చేయకూడదు అనిపించింది. ఒకసారి మా ఇంటికి వచ్చిన పిల్లని తిప్పి ఇంకో ఇంటికి ఎందుకు పంపటం, మా అనిల్కి చేసుకుని మా ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాం, మీరేమంటారు, ఏ సంగతి శ్రావణ్ణి అడిగి మాకు చెప్పండి అని వెళ్ళారు. శ్రావణ్ణి అడిగారు హరిగీతలు, నీకు అనిల్ని చేసుకోవటం ఇష్టమేనా అని. శ్రావణి కూడా అక్క అత్తగారు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అట్ల అత్తగారులను చూసి మా అత్తమామలు ఎంత మంచివాళ్ళో అని ఒక అభిప్రాయానికి వచ్చింది. అనిల్ కూడా చాలా మంచివాడు, మీ ఇష్టం నాన్న అంది శ్రావణి సిగ్గుపడుతూ. హరి శ్రావణి హరి శ్రావణి అత్తమామకు శ్రావణి ఓకే అందని చెప్పాడు. ఒక మంచి రోజు శ్రావణి అనిల్కి నిరాడంబరంగా గుళ్ళో పెళ్లి చేశారు. మొదట్లో చెప్పాగా ఫోన్లు మోగుతున్నాయని, ఈ ఈ విషయం గురించే, అదే శ్రావణికి మళ్ళీ పెళ్ళని.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి.
వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.